హలో హాయ్ అండి, నేను మీ Kavitha Muni. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని ఎవరెవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళకందరికీ thanks అండి. ఇప్పుడైతే మనము అనపగింజలు సారు చేసేస్తూ ఉండామండి. అనపగింజలు ఇట్లా పితికిన వేలే కాదు, అట్లే డైరెక్ట్గా చేస్తూ ఉండాము. చాలా టేస్టీగా వస్తుందండి. నాటి style చేస్తూ ఉండాను, ఊర్లో విధానంగా ఎలా చేసేవాళ్ళు, ఏమేమి ప్రాసెస్ కావాలో చెప్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే అనపగింజలు అండి, అలాగే ఎర్రగడ్డలు, పసుపు పొడి, తెల్లగడ్డలు, శొంఠి, కరింపాకు, కొత్తిమీర, టమోటా, ఇది ఆలుగడ్డ అండి, ధనియాల పొడి, కారం పొడి అండి. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసేయండి. కుక్కర్ పెట్టినాక హీట్ అయినాక ఆయిల్ వేసుకోండి, 2 టేబుల్ స్పూను. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఆవాలు వేసుకోండి కొంచెము. చిటపట్టని వెంటనే ఒక ఆలుగడ్డ వేసుకోండి, అలాగే కరివేపాకు వేసుకోండి. ఈ విధంగా ఆనియన్ ఇది వేగిన తర్వాత అండి అనపగింజలు వేసుకోండి. చూడండి, ఇది అనపగింజలు వేసిన వెంటనే ఆలుగడ్డ వేసుకోండి, ఒక 3 ఆలుగడ్డలు అండి. అలాగే కొంచెం పసుపు పొడి, అలాగే కొంచెం సాల్ట్ అండి. సాల్ట్ పసుపు పొడి వేసినాక ఈ విధంగా వేయించుకోండి. ఇది బాగా వేగాలండి నూనెలో. ఇది స్లిమ్లో పెట్టేయండి నూనెలో వేగేంతవరకు. ఇప్పుడు వచ్చేయండి, మనం ఈ పక్క మిక్సీకి వేసుకునేద్దాము. ఇప్పుడైతే మిక్సీ పట్టించుకుని చూడాలండి. నేనంతా డైరెక్ట్గా వేసేస్తూ ఉండాను. తెల్లగడ్డలు, శొంఠి, ఎర్రగడ్డలు, టమోటా, కొత్తిమీర, అలాగే ధనియాల పొడి, కారం అండి. చూడండి, కొంచెమే కొంచెం ఒక 2 పీసులు టెంకాయ వేసుకుంటూ ఉండానండి. మధ్యలో ఈ విధంగా తిప్పుకోండి. చూస్తూ ఉండారా, నీళ్ళు ఉడుస్తుండది, ఆ నీళ్ళంతా ఉడుక్కోవాలండి. చూడండి, ఈ విధంగా నైస్గా మిక్సీ పట్టించుకోవాలండి. ఇప్పుడు చూడండి, నీళ్ళంతా ఉడుక్కునేసింది కదా. ఇప్పుడు మనం రుబ్బుకున్న మసాలా వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తిప్పుకోండి. ఇప్పుడు మనం అప్పుడే కొంచెం తగినంత ఉప్పు వేసుకుంటాం కదా, ఇప్పుడు కావాల్సినంత ఉప్పు వేసుకునేయండి.
ఈ విధంగా తిప్పుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేయండి. నూనె అంతా పైకి తేలుకోవాలండి. చూపెడతాను మీకు యా విధంగా తేలుకోవాలనేది. చూడండి, ఇప్పుడు మధ్యలో ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ ఉడ్చుకోవాలండి. ఇప్పుడు మనం తగినంత నీళ్ళు పోసుకోవాలి. చూడండి, మనకు తగినంత నీళ్ళు పోసుకొని, నాకైతే ఈ తర సరిపోయిందండి. మీకు కావాల్సినంత నీళ్ళు పోసుకోండి. చాలా చిక్కగా వద్దండి, సారు కదా ఇది, నాటి style సారు కాబట్టి. ఇప్పుడే మీరు ఉప్పు కారం అంతా చెక్ చేసుకోండి. ఏమైనా మీకు కమ్మి అనిపించిందంటే ఇప్పుడు వేసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే కుక్కర్ మూత మూసేస్తా ఉన్నానండి. అలాగే మీకు ఏమైనా సారు చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తానండి. మీకు కుక్కర్ విజల్ వచ్చినాక ఒకే ఒక విజల్ అండి నేను ఉడ్సేది. చూడండి, అంతే అండి. ఒక విజల్ ఉడ్సుకున్నాక ఈ విధంగా అయిపోతుంది. బాగా ఉడికిపోయిండ చూడండి. మీకు చూడండి, ఉడుకుందండి. చూడండి, ఈ తర మెత్తగా మెదుపుపోతుంది. ఒకే ఒక విజల్ చాలండి. ఎంతో సింపుల్గా ఉండే టేస్టీ అనప గింజల సారు రెడీ అండి. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చి ఉండదండి. అంతేనండి. అలాగే ట్రై చేసి కామెంట్ చేయండి.